ఫస్ట్ క్వశ్చన్, లావణి అను జానపద నృత్యం, లావణి ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? టూ మహారాష్ట్రకు సంబంధించింది. సుసుని అను జానపద నృత్యం, సుసుని డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి రాజస్థాన్కు చెందింది. రాస్లీలా అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? మూడు ఉత్తరప్రదేశ్. కోలీ అను జానపద నృత్యం, కోలీ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? టూ మహారాష్ట్రకు సంబంధించింది. పైకా అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? Four option two and three Jharkhand మరియు ఒడిశాకు సంబంధించింది పైకా ఫోక్ డ్యాన్స్. కల్బెలియా అను జానపద నృత్యం, కల్బెలియా డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? వన్ రాజస్థాన్కు సంబంధించింది. మయూర్ మయూర్ ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? టూ ఉత్తరప్రదేశ్. రౌఫ్ అను జానపద నృత్యం, రౌఫ్ ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? వన్ జమ్మూ కాశ్మీర్కు సంబంధించింది. తమాషా అను జానపద నృత్యం, తమాషా ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఫోర్ మహారాష్ట్రకు సంబంధించింది. లిమ్ అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి నాగాలాండ్కు సంబంధించింది. బాంగ్రా అను జానపద నృత్యం, బాంగ్రా డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? త్రీ పంజాబ్కు సంబంధించింది. గోటిపువా గోటిపువా ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి ఒడిశాకు. ఫుగ్డి అను జానపద నృత్యం, ఫుగ్డి డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? టూ గోవాకు సంబంధించింది, గోవా మరియు మహారాష్ట్ర. సామ చక్వా అను జానపద నృత్యం, సామ చక్వా డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఫోర్ బీహార్కు సంబంధించింది. బసంత్ అను జానపద నృత్యం, బసంత్ ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? వన్ తమిళనాడుకు సంబంధించింది. జాత్రా ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? టూ బీహార్కు సంబంధించింది. నౌతంకి నౌతంకి ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఫోర్ ఉత్తరప్రదేశ్కు సంబంధించింది. చెర్చెరా అను జానపద నృత్యం, చెర్చెరా ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? వన్ ఛత్తీస్గఢ్కు సంబంధించింది. గూమర్ అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది?
ఒకటి రాజస్థాన్కి సంబంధించింది. కీర్తన్ అను జానపద నృత్యం కీర్తన్ ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? త్రీ వెస్ట్ బెంగాల్కు సంబంధించింది. కైటా అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఫోర్ నాగాలాండ్కు సంబంధించింది కైటా ఫోక్ డ్యాన్స్. దాండియా అను జానపద నృత్యం దాండియా డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి గుజరాత్కు సంబంధించింది. కావడి అను జానపద నృత్యం కావడి ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఫోర్ తమిళనాడుకు సంబంధించింది. తెయ్యం అను జానపద నృత్యం తెయ్యం డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? టూ కేరళ రాష్ట్రానికి సంబంధించింది. చేరా అను జానపద నృత్యం చేరా ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి మిజోరాంకు సంబంధించింది చేరా ఫోక్ డ్యాన్స్. ఖుద్ అను జానపద నృత్యం ఖుద్ ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఆప్షన్ త్రీ జమ్మూ కాశ్మీర్కు సంబంధించింది. సవారీ అను జానపద నృత్యం సవారీ ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? త్రీ ఒడిషా రాష్ట్రానికి సంబంధించింది. కర్మ అను జానపద నృత్యం కర్మ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? త్రీ బీహార్ మరియు జార్ఖండ్ రాష్ట్రాలకు సంబంధించింది కర్మ ఫోక్ డ్యాన్స్. కెడ్హోఫ్ అను జానపద నృత్యం కెడ్హో డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఆప్షన్ ఫోర్ నాగాలాండ్ రాష్ట్రానికి సంబంధించింది. ఇది ఒక యుద్ధ నృత్యం, వార్ డ్యాన్స్. లాస్య అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి లాస్య ఫోక్ డాన్స్ గుజరాత్కు సంబంధించింది. కజరీ అను జానపద నృత్యం కజరీ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి ఉత్తరప్రదేశ్కు సంబంధించింది. హికత్ అను జానపద నృత్యం ఇకత్ ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి జమ్మూ కాశ్మీర్కు సంబంధించింది. దండనాట డ్యాన్స్ దండనాట అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? త్రీ ఒడిషా రాష్ట్రానికి సంబంధించింది. కునీత అను జానపద నృత్యం కునీత డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? టూ కర్ణాటక రాష్ట్రానికి సంబంధించింది. తారంగమేల్ అను జానపద నృత్యం తారంగమేల్ ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది?
ఒకటి గోవాకు సంబంధించింది. గోడో అను జానపద నృత్యం, గోడో ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి చెందింది? ఆప్షన్ ఫోర్ తమిళనాడుకు చెందింది. గిద్దా అను జానపద నృత్యం, గిద్దా ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఫోర్ పంజాబ్ రాష్ట్రానికి సంబంధించింది. బిహు అను జానపద నృత్యం, బిహు డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? టూ అస్సాంకు సంబంధించింది. సార్హుల్ అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఫోర్ జార్ఖండ్ రాష్ట్రానికి సంబంధించింది సార్హుల్ ఫోక్ డ్యాన్స్. గంభీరా అను జానపద నృత్యం, గంభీరా ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? టూ పశ్చిమ బెంగాల్కు సంబంధించింది. కిక్లీ అను జానపద నృత్యం, కిక్లీ ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఆప్షన్ త్రీ పంజాబ్కు సంబంధించింది. కర్గా అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? Option four Karga folk dance కర్ణాటకకు సంబంధించింది. రోనా అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి మధ్యప్రదేశ్కు సంబంధించింది రోనా ఫోక్ డ్యాన్స్. సంచార్ అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఆప్షన్ త్రీ ఒడిషా రాష్ట్రానికి సంబంధించింది సంచార్ ఫోక్ డ్యాన్స్. కర్గట్టం అను జానపద నృత్యం, కర్గట్టం ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి తమిళనాడుకు సంబంధించింది. మట్కీ అను జానపద నృత్యం, మట్కీ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి మధ్యప్రదేశ్. దహికల అను జానపద నృత్యం, దహికల ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఆప్షన్ ఫోర్ మహారాష్ట్రకు సంబంధించింది. కుమ్మి అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? కుమ్మి ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? త్రీ తమిళనాడుకు సంబంధించింది. మాగా అను జానపద నృత్యం, మాగా డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? టూ బీహార్కు సంబంధించింది. గరుణ్ వాహన్ గరుణ్ వాహన్ అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి గరుణ్ వాహన్ ఫోక్ డ్యాన్స్ ఒడిషా రాష్ట్రానికి సంబంధించింది. చపేలి అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? చపేలి ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి ఉత్తరాఖండ్. మహసు అను జానపద నృత్యం, మహసు ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి హిమాచల్ ప్రదేశ్. జోరా అను జానపద నృత్యం, జోరా ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది?
త్రీ హిమాచల్ ప్రదేశ్ మరియు ఉత్తరాఖండ్ రాష్ట్రాలకు సంబంధించింది. గర్భా అను జానపద నృత్యం, గర్భా ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? త్రీ గుజరాత్. దగ్లా అను జానపద నృత్యం, దగ్లా డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? త్రీ తమిళనాడు రాష్ట్రానికి సంబంధించింది. దివారీ అను జానపద నృత్యం, దివారీ ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? త్రీ మధ్యప్రదేశ్. తపాడి అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? త్రీ తపాడి ఫోక్ డ్యాన్స్ తమిళనాడు రాష్ట్రానికి చెందింది. చక్రీ బార్వగీత్, చక్రీ బార్వగీత్ అను ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? త్రీ జమ్మూ అండ్ కాశ్మీర్. ఆత్మ అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? త్రీ తమిళనాడు. గ్రీడా అను జానపద నృత్యం, గ్రీడా ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? టూ మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది. Twenty one question, Jata Jatin, Jata Jatin folk dance ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి బీహార్ రాష్ట్రానికి సంబంధించింది. పంతి అను జానపద నృత్యం, పంతి ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి ఛత్తీస్గఢ్. రౌత్ నాచా అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? టూ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించింది. సిక్స్టీ ఫోర్ క్వశ్చన్, పాండవాని అను జానపద నృత్యం, పాండవాని ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? త్రీ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించింది. సువా అను జానపద నృత్యం, సువా ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి చెందింది? ఆప్షన్ ఫోర్ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందింది. కర్గా అను కర్గా అను జానపద నృత్యం, కర్గా ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి చెందింది? ఒకటి కర్ణాటక రాష్ట్రానికి. నాకటా అను జానపద నృత్యం, నాకటా డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? టూ మహారాష్ట్ర. కారగం అను జానపద నృత్యం, కారగం ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? త్రీ తమిళనాడు రాష్ట్రానికి సంబంధించింది. చైలం అను జానపద నృత్యం, చైలం ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది?
ఫోర్ మిజోరం రాష్ట్రానికి సంబంధించింది. లెజిమ్ అను జానపద నృత్యం లెజిమ్ ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి మహారాష్ట్ర. బావై అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? టూ బావై ఫోక్ డ్యాన్స్ గుజరాత్ రాష్ట్రానికి సంబంధించింది. కిన్నౌరి అను జానపద నృత్యం కిన్నౌరి ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఫోర్ హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది. జులన్ లీలా అను జానపద నృత్యం జులన్ లీలా ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి రాజస్థాన్కు సంబంధించింది. చౌ అను జానపద నృత్యం చౌ ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఫోర్ పైవన్నీ కూడా ఒడిషా, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్లో చౌ అనేటువంటి నృత్యం ఆడతారు. పాలి అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? త్రీ పాలి ఫోక్ డ్యాన్స్ తమిళనాడుకు సంబంధించింది. శైలా అను జానపద నృత్యం శైలా ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించింది. కక్సార్ అను జానపద నృత్యం కక్సార్ ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఫోర్ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించింది. గుస్సాడి అను జానపద నృత్యం గుస్సాడి ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి తెలంగాణ. దింసా అను జానపద నృత్యం దింసా ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఫోర్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది. లాహో అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? త్రీ లాహో ఫోక్ డ్యాన్స్ మేఘాలయ రాష్ట్రానికి సంబంధించింది. డప్పు అను జానపద నృత్యం డప్పు ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఫోర్ తెలంగాణకు సంబంధించింది. పేరిని శివతాండవం పేరిని డ్యాన్స్ అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది. ఒట్టం తుల్లం ఒట్టం తుల్లం ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి చెందింది? ఒకటి కేరళ.
కైకొట్టికలి అను జానపద నృత్యం, కైకొట్టికలి ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఫోర్ కేరళ రాష్ట్రానికి సంబంధించింది. సుగ్గి అను జానపద నృత్యం, సుగ్గి ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? టూ కర్ణాటక రాష్ట్రానికి సంబంధించింది సుగ్గి ఫోక్ డ్యాన్స్. హుట్టరి అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? హుట్టరి ఫోక్ డ్యాన్స్ ఫోర్ కర్ణాటకకు సంబంధించింది. గాద్వలి అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? Two Uttarakhand. Gadwali folk dance ఉత్తరాఖండ్కు సంబంధించింది. గాఫా అను జానపద నృత్యం, గాఫా ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి మహారాష్ట్ర. అల్కప్ అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఫోర్ అల్కప్ ఫోక్ డ్యాన్స్ జార్ఖండ్కు సంబంధించింది. అగ్ని అను జానపద నృత్యం, అగ్ని ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఫోర్ జార్ఖండ్ రాష్ట్రానికి సంబంధించింది. ఫాగ్వా అను జానపద నృత్యం, ఫాగ్వా ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి జార్ఖండ్ రాష్ట్రానికి సంబంధించింది. మాంచ్ అను జానపద నృత్యం, మాంచ్ ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఫోర్ మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది Manch folk dance. Nongkrem dance, Nongkrem folk dance ఏ రాష్ట్రానికి సంబంధించింది? త్రీ మేఘాలయకు సంబంధించింది. సాంగ్రై అను జానపద నృత్యం, సాంగ్రై ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? త్రీ త్రిపుర రాష్ట్రానికి సంబంధించింది. వాంగలా అను జానపద నృత్యం, వాంగలా ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి చెందింది? టూ త్రిపుర రాష్ట్రానికి చెందింది. ఐహాక్ అను జానపద నృత్యం, ఐహాక్ ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? టూ త్రిపుర రాష్ట్రానికి చెందింది. హోజగిరి అను జానపద నృత్యం, హోజగిరి ఫోక్ డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది? టూ త్రిపుర రాష్ట్రానికి సంబంధించింది హోజగిరి ఫోక్ డ్యాన్స్. బాగురుంబా అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఒకటి అస్సాం రాష్ట్రానికి సంబంధించింది బాగురుంబా ఫోక్ డ్యాన్స్. బోర్తల్ నృత్య, బోర్తల్ డ్యాన్స్ అను జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది?
ఒకటి అస్సాం రాష్ట్రానికి సంబంధించింది. Rengma warrior dance Rengma warrior dance అనే జానపద నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఫోర్ నాగాలాండ్ రాష్ట్రానికి సంబంధించింది.